AV NEWS కి స్వాగతం. ములుగు మండలంలోని ఎంపీ బలరాం నాయక్ స్వగృహంలో గ్రామస్తులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన సభకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీతక్క. మరియు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడుతూ, గత సంవత్సరాలుగా అధికారంలో లేకపోయినా అప్పటి ప్రభుత్వ పెద్దలు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మక్కువని దీక్షతో కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న నాయకుడు పోరిక బలరాం నాయక్ ని ప్రజల ఆశీస్సులతో మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడం నిజంగా సంతోషకరమని, మనసులో ఎలాంటి కుట్రలు కుతంత్రాలు లేని బోలా శంకరుడు మన బలరాముడని, బలరాం నాయక్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ములుగుకు వంద పడకల ఆసుపత్రి, జాతీయ రహదారి వెడల్పు, కస్తూర్బా మోడల్ స్కూల్పు సబ్స్టేషన్లు, ఎటు ఏటూరు నాగారం ముళ్లకట్ట బ్రిడ్జ్ నిర్మాణం, ఇలా అనేక అభివృద్ధి పనులు చేపట్టారని, ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రాష్ట్రంలో నేను మంత్రిగా, కేంద్రంలో ఎంపీగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని మంత్రివర్యులు సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ఉపాధ్యాయులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అమ్మను అది వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఇస్తున్న.
మన గుడి దాకా, పోచమ్మ గుడి వన్ వన్ కిలోమీటరు తొందరలోనే చేస్తాం. ఈ రోడ్డు కూడా డబల్ రోడ్ అవుతుంది. ఇక్కడ నుంచి పొట్లాపురం దాకా డబల్ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్లో ఉంది, చేస్తాం. మొన్న రాగానే చేసేసినాం. అదేవిధంగా అన్ని రోడ్లు, నేను రోడ్ల శాఖ మంత్రిగా ఉన్నా, అడవి ప్రాంతంలో మన ఏరియాలో వెనుకబడ్డ ప్రాంతంలో ప్రధానంగా రోడ్ కనెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ రోడ్ కనెక్టివిటీ లేకుంటే ఎవరు రావడానికి కూడా ఇష్టపడరు. ఒకప్పుడు ఏటూరు నాగారం నుంచి హన్మకొండ పోవాలంటే మూడు నాలుగు గంటలు పట్టేది, ఓ ఇరవై ఏళ్ళ కింద, ముప్పై ఏళ్ళ కింద. రాను రాను వ్యవస్థ మారుతున్న కొద్దీ ఇప్పుడు మన నేషనల్ హైవే హైదరాబాద్ నుంచి రాయపూర్ దాకా, ఛత్తీస్గఢ్ రాయపూర్ దాకా ఇది నేషనల్ హైవే. అటు పక్కన ఒరిస్సా, ఇటు పక్కన భద్రాచలం ఆంధ్ర, ఇటు పక్కన మహారాష్ట్ర, ఎన్ని వనరులు ఉన్నాయి మన దగ్గర. రామప్ప టెంపుల్ ఉంది, నేషనల్ మన వరల్డ్ హెరిటేజ్ యునెస్కో ఐడెంటిఫై చేసినటువంటి world heritage. Bogatha water falls ఉంది, తర్వాత సమ్మక్క సారక్క, తర్వాత మనకు లక్నవరం, ఇవన్నీ గొప్ప గొప్ప ఉన్నాయి. కాబట్టి అన్న టూరిజం మీద పెడితే దృష్టి మన పిల్లలకి, ఇక్కడ లోకల్ పిల్లలకు కూడా ఉద్యోగాలు వస్తాయి. ట్రైబల్ యూనివర్సిటీ కోసం మహిళా సోదరిమణులు, యువకులు, గ్రామ పెద్దలు, పత్రికా మీడియా సోదరులు, పోలీస్ అధికారులు, వివిధ హోదాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మారుతున్న సమాజానికి అనుగుణంగా మన చదువు విషయంలో కానీ, మన ఎదుగుదల విషయంలో కానీ ఖచ్చితంగా మారుతున్నప్పుడు మరి మనం కూడా ఈ సమాజంలో భాగమవుతాం.
మనం ఎంత సంపాదించినా, ఎంత గొప్ప పేరు వచ్చినా, కానీ పుట్టిన జన్మభూమిని మాత్రం ఎప్పుడు మర్చిపోకుండా మీరు ఎంత పెద్ద స్థాయిలో ఉండండి, కానీ ఊరికి మాత్రం వస్తూ పోతూ ఉండాలి. మనం సంపాదించిన దాంట్లో ఒకప్పుడు మన తాత ముత్తాతలు చాలా కష్టాలలో ఉండేది, లేదా మన తల్లిదండ్రులు కూడా చాలా కష్టాలలో ఉండేది. వాళ్ళందరూ కష్టపడి ఈ ఊరు నుంచి ఈ నీళ్లు తాగిచ్చి, ఇక్కడ తిండి పెట్టి, ఇక్కడ వాతావరణం ఇచ్చి మనం ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఎదగడానికి కారణమైనటువంటి ఈ గ్రామాలకు మనం అయినా, మన వాడకైనా, మన పక్కింటోళ్ళకైనా కష్టం వచ్చినప్పుడు కొంచెం కన్నీళ్లు తుడవడం కోసం అందరం కూడా భాగస్వాములం కావాలి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. మనోళ్ళు చాలా మంది సినిమాలు చూస్తారు, శ్రీమంతుడు లేకుండా ఇంకోటి ఇంకోటి అట్లాంటి వాళ్ళ గురించి మనం గొప్పగా చెప్పుకుంటాం. కానీ మనం ఎందుకు గొప్పగా కాకూడదు? మనకున్న అవకాశాలలోనే మనం ఏదో వేరే రకంగా కాదు. కాబట్టి ఈ రెండు గ్రామాలకు నిజంగా ఇందాక రామచంద్రన్ అన్నట్టుగా మరి అంతకుముందు జగన్ నాయక్ గారు మొదటి ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిండు. తర్వాత మా గ్రామం నుంచి చందులాల్ గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా వారు కూడా పనిచేసారు. ఇప్పుడు మళ్ళీ మా ఇద్దరికి ఒకేసారి ఒకరు కేంద్రంలో ఒకరు రాష్ట్రంలో ఉండే అవకాశం వచ్చింది. కొద్దిగా అవకాశం వస్తే పాపం కేంద్ర మంత్రి అయ్యేటోడు. వేరు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య కొట్లాట ఉంటుంది, అట్లుంటుంది, ఇట్లా అట్లా ఏమి లేదు. పని చేసే లక్ష్యం ఒకటే, పుట్టుకలు వేరైనా పని చేసే లక్ష్యాలు ఒకటే. పుట్టిన కుటుంబాలు వేరు వేరైనా ఊర్లు వేరు వేరైనా మా ఇద్దరి లక్ష్యం ఈ ములుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లడమే. కాబట్టి వారు ఎమ్మెల్యే, వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ఇవాళ ములుగు హాస్పిటల్ నిర్మాణానికి ఐదు కోట్లు తీసుకొచ్చిండు. అప్పుడు నేను ఎమ్మెల్యే, ప్రతిపక్ష ఎమ్మెల్యే, నేను వేరే పార్టీ, అన్న వేరే పార్టీ, కానీ ఇద్దరం అక్క అన్న చెల్లెలా కలిసి ఉండేది. అదేవిధంగా ఇక్కడ నుంచి ఏటు నాగారం దాకా డబల్ రోడ్ తీసుకొచ్చిండు, ఎన్హెచ్ ఏటు నాగారం బ్రిడ్జి తీసుకొచ్చిండు. కొంతమంది చెప్తే జోక్ జోక్ అంటారు. జోక్ సోనియమ్మ గారిని ఒప్పించి ఈ అడవి ప్రాంతాలలో ఉన్నటువంటి అనేక అడవి గ్రామాలకు వాగులు లేని బ్రిడ్జీలు కట్టించిండు, వాగుల మీద అంగన్వాడీ సెంటర్స్ తీసుకొచ్చిండు, హెల్త్ సెంటర్స్ తీసుకొచ్చిండు, హాస్పిటల్స్ కట్టించిండు. కానీ కింది దాకా ఆయన చెప్పుకోలేకపోయిండు పాపం. అది నేను ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా, నిన్న మేము లింగాల పోతున్నాం, ఆ రోడ్డు రెండు వేల తొమ్మిదిలో నేను కలెక్టర్ ఎస్పీ గారు నిన్న పోయి అక్కడ కంటైనర్ హాస్పిటల్ గుట్ట మీద ఐదు గ్రామాలు ఉన్నాయి. వాళ్ళు పాపం రావాలంటే మళ్ళీ పసరా ములుగు రావాలి, ఆ గుట్టలు దిగి రావాలంటే రోడ్లకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అక్కడ ఒక హాస్పిటల్ చేయాలని ఒక కంటైనర్ లాగా ఇంత చాలా మంది కంపెనీలతో ఒప్పందం చేసుకొని కొన్ని గ్రామాలలో ఇప్పుడు model bus stand, model market, ములుగులో సరైనటువంటి మార్కెట్ లేదు, ఇవన్నీ కూడా ప్రణాళిక చేస్తున్నాం కొత్తగా కలెక్టర్ని తీసుకొచ్చి. కాబట్టి మీరందరు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ బిడ్డలందరూ కూడా మాకు సహకరించి మనందరి ఈ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తూ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి ఏ పనైనా కూడా మీ అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తానని. మరి మన మధు కూడా నా దగ్గరకు వచ్చిండు, మధు వాళ్ళన్న మీ చెప్పగానే మదనపల్లి అనగానే లోకల్గా ఈ అనగానే నా శాఖలో ఉన్నది, నేను నాకు అవకాశం ఉన్నంతలో తనకు అందుబాటులోకి వచ్చేటట్టుగా సహకారం చేసిన యాజ్ పర్ రూలే. కానీ మనం మన ప్రాంతం వాళ్ళు అనగానే ఎవరికైనా ప్రాంతం ప్రీతి ఉంటుంది, అభిమానం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన పుట్టి పెరిగిన ప్రాంతాలు, మనల్ని కన్న తల్లిదండ్రులను ఎప్పుడు కూడా మర్చిపోకూడదని తెలియజేస్తాం. ఇవాళ ఎంత గొప్ప గొప్ప ఉద్యోగాలు ఉన్నా తల్లిదండ్రులను అనాథలుగా పెట్టకూడదు. ఈరోజు నువ్వు గొప్ప స్థానంలో ఉండడానికి కారణం నిన్ను కనిపెంచిన తల్లిదండ్రులు. వాళ్ళు లేకుంటే నువ్వెవరో కూడా లేదు. వాళ్ళు కనీసం విద్యాబుద్ధులు నేర్పకుండా నువ్వు ఈ స్థాయిలో రాక వచ్చేవాళ్ళం కాదు. కాబట్టి తల్లిదండ్రులను కాపాడుకోవాలి, ఉన్న ఊరును కాపాడుకోవాలి. ఉన్న ఊర్లో నేను చూస్తా ఉన్నా కొంతమంది చనిపోతే సరే దురదృష్టవశాత్తు ఎక్కడో దానం చేస్తారు, పడేస్తారు. కరోనా అప్పుడైతే తల్లిదండ్రులు అంటే చనిపోతే ముఖం కూడా చూడడానికి కూడా రానటువంటి సిచ్యువేషన్ ఆ రోజు. అంటే పరిస్థితులు అంత భయంకరంగా బంధాలు అనుబంధాలు కూడా తెంచేసినాయి. కాబట్టి ఉన్నంతకాలం ప్రేమ, అనురాగాలు, ఊరు అభివృద్ధి, తల్లిదండ్రుల బాగోగులు, మానవత్వంతో కూడినటువంటి జీవనాన్ని కొనసాగిస్తే ప్రజలలో శాశ్వతంగా ఉండిపోతాం. రాజకీయ నాయకులుగా మేము తప్పకుండా ఆ పని చేస్తూ మీ అందరితో ఒక ఫ్రెండ్లీగా ఉంటూ మీ యొక్క సహాయ సహకారాలు పొందుతామని తెలియజేస్తూ ఈరోజు మా బలరామన్నకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.